మా పిల్లని కాదు కానీ చాలా అనుకోగా ఉంటుంది, పళ్ళన్నీ బాగా చేస్తుంది.
మా తమ్ముడు అమెరికాలో ఉన్నా గానీ మీ అమ్మాయిలాగా సాంప్రదాయాన్ని బాగా గౌరవిస్తాడు.
సరే అండి, మంచి రోజు చూసి ముహూర్తాలు పెట్టుకుందాం.
అన్నయ్య, మీతో ఒక విషయం చెప్పాలి.
విషయమా? ఏంటిదమ్మా?
హల్వా. అన్నయ్య, నేను ఇతన్ని ప్రేమిస్తున్నాను.
హల్వానా?
అంటే పూర్తి పేరు హల్వా రాజ్ అన్న, ముద్దుగా హల్వా అని పిలుచుకుంటా.
ఇంతకీ నీ హల్వా ఏం చేస్తుంటాడు?
నా జున్నుని ప్రేమిస్తూ ఉంటాను.
జున్నా? రే, మా చెల్లి పేరు అది కాదే.
నాకు జున్ను అంటే చాలా ఇష్టం, అందుకే పెట్టుకున్నా ముద్దు పేరు జున్ను అని.
చూడు, ఇందులో పది లక్షలు ఉన్నాయి, ఈ తీసుకుని మా చెల్లిని వదిలి వెళ్ళిపో.
హ, నా హల్వా డబ్బు కమ్ముడిపోతాడు అనుకుంటున్నావా? అది ఆఫ్టర్ ఆల్ పది లక్షలకి. నువ్వు ఎన్ని కోట్లు ఇచ్చినా నన్ను వదిలిపెట్టి వెళ్ళడు, ఎందుకంటే మాది నిజమైన ప్రేమ.
నీ నిజమైన ప్రేమ నువ్వు డైలాగ్ చెప్పినంతసేపు కూడా లేడమ్మా, వాడు ఎప్పుడో వెళ్ళిపోయాడు.
రేయ్!
తంతే గార్లి పుట్లో పడ్డట్టు పది లక్షలు, ఐఫోన్, బైక్, మిగిలింది గోవాలో ఎంజాయ్.
సరేనండి, ముహూర్తాలు పెట్టేయమంటారా మరి?
చీచి, మాకు ఈ సంబంధం వద్దు.
నువ్వు ఉండవే. వాడెవడో హల్వాగాడికి పది లక్షలు ఇచ్చారు. మన తమ్ముడు అమెరికా పది కోట్లైనా ఇస్తారే.
నిజమేనే, ముహూర్తాలు పెట్టి కబురు చేయండి.
త్వరగా ముహూర్తాలు పెట్టించండి, లేకపోతే ఈసారి ఏ మైసూర్ పాకాన్ని తీసుకొచ్చేలాగుంది.